చూడండి ఫ్రెండ్స్, ఇది కాఫీ ప్లాంటేషన్ దగ్గర మనం ఉన్నాము. ఈ కాఫీ ప్లాంటేషన్ లో ఎడబెడ రెండు వైపులా షాప్స్ స్టాల్స్ అన్నమాట. ఈ స్టాల్స్ లోను ఇక్కడ సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని కూడా అమ్ముతూ ఉంటారు వీళ్ళు పండించేవి, ట్రైబల్స్ పండించేవి. చూడండి ఫ్రెండ్స్, అని ఏమీ లేవు అంటానికి లేదు, మన జేబులో డబ్బులు ఉండాలి కానీ సూపర్ గా ఉందండి ఇక్కడ. జేబులో డబ్బులే ఉండాలి, అన్నీ ఉన్నాయి. న్యాచురల్ గా పండే ఉన్నాయి. బొంగు చికెన్ ఉంది. ఏం చికెన్ ఏమో బెంబో, బెంబో చికెన్, బొంగు చికెన్. ఓకే, బాగుంది.
తీసుకుంటారు ఒక పావు కిలో.
Thank you మా. ఎంత మీది బాటిల్?
అది 100.
100. ఇది కాఫీ గింజలు రోస్ట్ చేసేయా?
రోజు
రోస్టెడ్. ఓకే, నేను మిక్స్ పట్టుకుంటే సరిపోతుంది.
అన్ని పట్టుకోవాలి.
ఇదేంటమ్మ ఇది?
అది వట్టి బేరు.
వట్టి బేర్లా? అంటే దేనికి ఉపయోగపడతాయి?
హెయిర్కి.
హెయిర్కా? ఓకే. ఇదెంతమ్మా కాస్ట్?
అది 120.
ఇది కోకోనట్ ఆయిల్లో మరగబెట్టుకుని హెయిర్కి రాసుకోవాలి. ఓకే. ఇవమ్మా గోంగూర గింజల?
కళ్యాణి కదా, నల్ల జీలకర్ర.
నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర అంటండి ఇది. నల్ల జీలకర్ర, ఇది మామూలు జీలకర్ర. ఇదమ్మా వాము.
అది వాము.
ఇది కూడా జీలకర్రే కదా?
సాజీరా.
సాగిరా. ఇవేంటమ్మా? అవిసె అవిసె గింజలు, మెంతులు.
అవిసె గింజలు.
ఇవి ఇవి కూడా పండుతారు ఇక్కడ.
పండుతాయి.
ఏది గసగసాలు పండిస్తారా? Very good, very good. Oh super అండి. ఇలా ప్రైవేట్ బస్సులు కూడా వెంకటేశ్వర ట్రావెల్, టూర్స్ అండ్ ట్రావెల్స్, ఇలా ప్రైవేట్ బస్సులు కూడా బుక్ చేసుకుని రావచ్చండి పెద్ద ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు. సో ఇలా బైకుల మీద కూడా వస్తూ ఉంటారు.